హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel Na Chinnari Prapamcham. ఈ వీడియోలో నేను మీకు మా మిషన్లో ఆయిల్ని ఎలా చేంజ్ చేయాలో చూపిస్తాను. మా మిషన్ కంపెనీ వచ్చేసి Jack F five. Machine కొనేటప్పుడు షాప్ వాళ్ళైతే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆయిల్ చేంజ్ చేయాలి అని చెప్పారు. కానీ ఇంటికి వచ్చి మాకు మిషన్ ఫిక్స్ చేసి ఇచ్చిన ఆయన అయితే అలా మూడు నెలలకేం అవసరం లేదు, ఈ ఆయిల్ బాగా బ్లాక్గా అయిపోతుంది, అప్పుడు చేంజ్ చేస్తే సరిపోతుంది అని చెప్పారు. అందుకని మేము ఏడు నెలల తర్వాత అయితే ఆయిల్ చేంజ్ చేయాలని చెప్పి తీస్తున్నాము. ఇదే అనమాట మేము చేసిన మెయిన్ తప్పు. ఎందుకంటే మీరే చూడండి తర్వాత మా మిషన్ పరిస్థితి ఎలా అయిందో. ఇంకా ఫస్ట్ అయితే మిషన్ హెడ్ని అలా ఎత్తేసిన తర్వాత కింద ఉంటుంది ఆయిల్ది, ఇటు సైడు ఒక స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూ తీస్తే మన ఆయిల్ మొత్తం ఇలా కిందకైతే వచ్చేస్తుంది. కింద ఒక బాటిల్ పెట్టేసి దాన్ని అంతా అలా పట్టేసేయాలి. ఆయిల్ మొత్తం వెళ్ళిపోయింది, కానీ ఈ బ్లాక్ కలర్లో ఉన్నది మాత్రం వెళ్ళట్లేదు. ఏంటది వెళ్ళట్లేదు అని చూస్తే అప్పుడు తెలిసింది ఏంటంటే మిషన్ కొని ఏడు నెలలు అయిపోయింది. ఇప్పటివరకు అయితే ఆయిల్ చేంజ్ ఏం చేయలేదు, బ్లాక్గా అయిన తర్వాత చేయమన్నారు కదా అనేసి ఇప్పుడు చేస్తున్నాము. తీరా చూస్తే అది మొత్తం అడుగులో మాడిపోయినట్టు అయిపోయింది ఇన్ని రోజులు అయిపోయేసరికి. అందుకని ఎవరైనా సరే జాక్ మిషన్ తీసుకునే వాళ్ళు ఉంటే ఇన్ని నెలలు అయితే అస్సలు ఆగకండి, మూడు నాలుగు నెలలకే ఒకసారి ఆయిల్ అయితే చేంజ్ చేసేసుకుంటూ ఉండండి. మిషన్ని బాగా వాడే వాళ్ళైతే ఖచ్చితంగా మూడు నెలలకైతే ఆయిల్ చేంజ్ చేయాల్సిందే. లేదు కొంచెం తక్కువ వాడతామన్న వాళ్ళు నాలుగు నెలలకైనా చేంజ్ చేసుకోవాలి, లేదంటే మాలా ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేనైతే ఊరికే అట్లా క్లీన్ చేయడమే కదా అనేసి ఫస్ట్ ఒక రెండు టిష్యూ పేపర్లు తీసుకున్నాను. కానీ దీన్ని అంతా చూసిన తర్వాత వాటితో అస్సలు పని జరగదని చెప్పేసి దాన్ని పక్కకు నెట్టేసి ఇంకా ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేస్తున్నాను. అసలు ఇది ఎందుకు ఇలా అయిందో మాకు కూడా అర్థం కావట్లేదు. ఇంకా మిషన్ బాగా రన్ అయ్యేసరికి హీట్కి ఇలా మొత్తం మాడిపోయినట్లుగా ఉంది. ఇంకా మేము ఆ తర్వాత దీన్ని క్లీన్ చేయడానికైతే చాలా టైం పట్టింది. మేము ఆయిల్ మార్చాలన్నప్పుడు చాలా వీడియోస్ అయితే చూసాము. చాలా ఫాస్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లోనే అలా oil changing అయితే అయిపోయేది. ఊరికే అక్కడ నట్టు తీసేసి ఆ పాత ఆయిల్ని అంతా తీసేసి దాన్ని కాస్త క్లీన్ చేసి మళ్ళీ కొత్త ఆయిల్ వేసేయడమే అంతే. అలా సింపుల్గా అయిపోయేదానికి ఇప్పుడు మాకు చూడండి అసలు ఎంత పని పడిందంటే, ఇప్పుడు ఇలా మాడిపోయినట్లుగా ఉంది కదా, దాన్ని అంతా గీక్తున్నాము వస్తుందేమో అనేసి. ఎంతైనా కొత్త మిషన్ కదా, అలా ఉంటే అసలు ఏం బాగలేదనేసి మొత్తం గీకేసి వాటర్ వేసి సోప్ వేసి ఇలా నానా అవస్థలు పడుతున్నాము. అది మెల్లిమెల్లిగా అయితే పోతుంది లైట్ లైట్గా.
ఇంకా అందుకని ఏం చేసామంటే స్క్రూ ఫిక్స్ చేసేసి వాటరు ఇంకా సోప్ లిక్విడ్ వేసి అలా ఉంచేసామన్నమాట. చాలాసేపు ఉంచాము. అంటే మేము మార్నింగ్ ఆయిల్ క్లీన్ చేద్దామని చెప్పేసి తీసాము. అప్పుడు చూస్తే ఇలా మాడిపోయినట్లు అలా కనిపించేసరికి ఇంకా క్లీన్ చేసిన తర్వాత అలా సోప్ వాటర్ వేసి నైట్ వరకు ఉంచేసాము. ఇంకా అలా ఉంచేసరికి అది బాగా నానిపోయింది. అప్పుడు ఇలా ఒక పాత బ్రష్ తీసుకొని దాన్ని మొత్తం రుద్దడం అయితే స్టార్ట్ చేసాము. అలా బ్రష్ పెట్టి బాగా రుద్దేసిన తర్వాత వాటర్ అయితే తీసేస్తున్నాము. ఇంక ఇలా వాటర్ అంతా తీసేసిన తర్వాత కూడా ఇంకా కొద్దిగా అలా అంటుకొని ఉంది, దాన్ని కూడా మెల్లిగా అయితే గీకేసాము. మిషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, బాగుంది అని చెప్పేసి మంచి రివ్యూస్ ఉన్నాయని చెప్పి దీన్ని తీసుకున్నాము. మిషన్ మాత్రం చాలా బాగుంది నిజానికి, దాని మీద ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇది మాత్రమే ఆయిల్ చేంజ్ చేయకుండా ఎక్కువ రోజులైతే అస్సలు ఉండద్దు. ఎవరైనా సరే ఈ Jack ఇలాంటి పెద్ద మిషన్లు తీసుకోవాలి అనుకునే వాళ్ళు ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకు ఒకసారి ఆయిల్ అయితే మారుస్తూ ఉండాలి. లేదంటే ఇలా మాలాగా అవస్థలు పడాల్సి వస్తుంది. ఇంకా వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఇంతసేపు నానింది కాబట్టి బాగానే క్లీన్ అవుతుంది. ఇలా రుద్దుతుంటే పోతూనే ఉంది. అందుకని ఇంక అస్సలు దాన్ని వదలకుండా పూర్తిగా నీట్గా వచ్చేంత వరకు అయితే మేము రుద్దుతూనే ఉన్నాము. చాలా టైం పట్టేసింది అసలు. కొంచెం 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 అలా పోతూ ఉంది. ఎంతైనా అలా నల్ల నల్లగా ఉంటే ఏదోలా ఉంటుంది కదా, అసలే కొత్తది ఎంత డబ్బులు పెట్టి కొన్నాము, ఇలా అయిపోతుంటే అసలు ఎలా అనిపిస్తుంది చెప్పండి. అందుకని ఇంకా దాన్ని అస్సలు వదిలిపెట్టకుండా ఇలా గీకుతూనే ఉన్నాము. ఈ వీడియో అయితే ఇప్పటికీ సంవత్సరంన్నర క్రితంది. అంటే మేము మిషన్ తీసుకొని ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది దాదాపుగా. ఈ వీడియో ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అంటే మేము ఇలా వాటర్ వేసి మొత్తం క్లీన్ చేస్తున్నాం కదా, మిషన్ బాగుందా పాడవుతుందా అని చెప్పి ఎవరికైనా డౌట్ ఉండొచ్చు కదా, అందుకని ఇన్ని రోజులు చూసి వీడియో అయితే పెడుతున్నాము. ఇంత వాటర్ వేసి ఇంత క్లీన్ చేసినా సరే మిషన్కి అయితే ఏం అవ్వలేదు, చాలా బాగా వర్క్ అవుతుంది ఇప్పటి వరకు కూడా. ఇది క్లీన్ చేసిన తర్వాత మేము ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఆయిల్ అయితే మారుస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఒకసారి చూసాం కదా, మళ్ళీ ఎక్కువ రోజులైతే మళ్ళీ ఇలాగే అయిపోతే కష్టం అని చెప్పేసి ఇంకా ప్రతి నాలుగు నెలలకైతే ఆయిల్ ఖచ్చితంగా మారుస్తున్నాము. లీటర్ ఆయిల్ బాటిల్ తెచ్చుకుంటే అది రెండు సార్లకైతే వస్తుంది. హాఫ్ లీటర్ అయితే ఒకసారికి సరిపోతుంది. మేముండే ఏరియాలో లీటర్ మిషన్ ఆయిల్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. ఇంకా మాకు దగ్గరుండే షాప్లో అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా తీసుకుంటున్నారు. ఇంకా ఆ బాటిల్ తెచ్చుకుంటే కనుక అది ఖచ్చితంగా రెండు సార్లకైతే వస్తుంది. ఇంక ఇలా అక్కడక్కడ అంటుకున్న దాన్ని కూడా మొత్తం అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాము.
అసలు ఎంత టైం పట్టేసిందో, మేము అనవసరంగా ఆయన మాటలు విని ఇన్ని రోజులు ఉంచామా అనిపించింది. షాప్ వాళ్ళు అక్కడికి చెప్పారు ప్రతి మూడు నెలలకైతే ఖచ్చితంగా మార్చాలి అనేసి. ఇంకా మేము సరేలే ఈయన చెప్పాడు కదా, మేము ఎక్కువ వాడట్లేదు కదా అన్నట్లు అలా ఉన్నాము. కానీ అసలు చాలా పని అయిపోయింది. దాని మీద ఎంతసేపు అలా మొత్తం రుద్దేస్తే అప్పుడు కానీ ఇలా క్లీన్ అవ్వలేదు. ఇలా అవ్వడానికి మాత్రం చాలా టైం అయితే పట్టేసింది. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఒక పొడిగుడ్డ పెట్టేసి అంతా తుడిచేసాం మళ్ళీ. ఇంకా దాంతోపాటు చుట్టుపక్కల ఉండే దారాలు పోగులు అన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసి నైట్ మొత్తం ఇలాగే ఆరబెట్టేసాము. ఇంకా మిషన్ హెడ్ని ఆ రోజు తీసిన తర్వాత ఇంకా అసలు వేయనే లేదు. మళ్ళీ పక్క రోజు వరకు అలా ఓపెన్లోనే ఉంది. అది ఫుల్గా ఆరిపోవాలని చెప్పేసి అలా మొత్తం అయితే ఓపెన్లోనే ఉంచేసాము. ఇంకా నైట్ మొత్తం అయ్యేసరికి మిషన్ అయితే బాగా ఆరిపోయింది. ఇంకా పక్క రోజు మార్నింగ్ ఆయిల్ వేయాలనుకున్నప్పుడు కూడా మళ్ళీ ఒకసారి పొడిగుడ్డ పెట్టేసి మొత్తం నీట్గా అయితే తుడిచేసాము. అసలు ఎన్నిసార్లు తుడిచామో దాన్ని ఆ రోజు నాకు తెలిసి ఒక సంవత్సరానికి సరిపడేంత తుడిచి ఉంటాము ఒకటేసారి. చాలా క్లాత్లు అయితే వేస్ట్ అయిపోయాయి. అసలు మా అమ్మ మిషన్ దగ్గరకు వచ్చిన క్లాత్లన్నింటినీ దాచిపెడుతుంటే మేము అసలు ఎందుకు ఇలా దాచిపెడుతున్నావు, ఇల్లంతా చెత్త చెత్త చేస్తున్నావు అనేవాళ్ళము. ఇప్పుడు ఆ క్లాత్లే అసలు ఎంత యూజ్ అయ్యాయో. ఇలా అసలు మొత్తం కొంచెం కూడా తడి అనేది ఎక్కడా లేకుండా మొత్తం ఆరిపోయేలాగా చూసుకున్నాము. ఇప్పటికి నీట్గా అయింది మిషన్ అయితే. ఇది మేము తీసేసిన ఆయిల్, ఇప్పుడు వేయాల్సిన ఆయిల్ అయితే ఇది. ఇంకా ఫస్ట్ అక్కడ స్క్రూ అయితే ఫిక్స్ చేయాలి. స్క్రూ పెట్టకుండా ఆయిల్ వేసామంటే మొత్తం కిందకి కారిపోతుంది. మర్చిపోకుండా స్క్రూ అయితే పెట్టాలి. మేము అలా గీకి క్లీన్ చేసేటప్పుడు ఇది కాస్త పోయిందనమాట, తెంపేసాం మేమే. ఇంకా దాన్ని అలా సెట్ చేసి మొత్తం చూస్తూ ఉన్నాము. ఫస్ట్ స్క్రూ పెట్టేసి గట్టిగా అయితే ఫిక్స్ చేయాలి. నేను మీకు ఓపెన్ చేసేటప్పుడు అయితే చెప్పలేదు కదా, ఈ స్క్రూ దగ్గర ఒకటి మ్యాగ్నెట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఏమన్నా పిన్స్ అలాంటివి అక్కడికి వెళ్ళి అడ్డుపడకుండా అలా ఉండడానికి మ్యాగ్నెట్ వస్తుంది. దాన్ని మళ్ళీ అదే ప్లేస్లో పెట్టాలి. మనం ఇక్కడ నుంచి ఏవైతే ఏ ప్లేస్లో నుంచి తీస్తామో మళ్ళీ అవి ఆ ప్లేస్లోనే ఉంచాలి. ఇంకా స్క్రూని అయితే గట్టిగా బిగించేసి అక్కడ మ్యాగ్నెట్ అయితే పెట్టేసి ఇంకా ఆయిల్ వేయడం అయితే స్టార్ట్ చేసాము.
ఇంకా ఇప్పుడైతే ఇలా చెప్తున్నాను కానీ అసలు అప్పుడైతే చాలా భయం వేసింది. అది మొత్తం అలా చూసినప్పటి నుంచి ఇది అసలు పోతుందా పోదా, మిషన్ ఏంటి ఇలా అయిపోయింది, అది మళ్ళీ పనిచేస్తుందా లేదా అనేసి చాలా టెన్షన్ అయితే పడ్డాము. ఇక్కడ హై లో అని చెప్పేసి రెండు కనిపిస్తున్నాయి చూడండి. ఆయిల్ అయితే హై వరకు వేయాలి, లో దగ్గరకు వస్తే కనుక ఆయిల్ ఖచ్చితంగా చేంజ్ చేయాలి. మాది ఆయిల్లో వరకు అయితే ఇంకా రాలేదు, అయినా సరే అలా మాడిపోయిందనమాట. అందుకని లో వరకు వచ్చేంత వరకు ఆగకుండా ముందే ఆయిల్ చేంజ్ చేస్తే మంచిది. ఆయిల్ ఇలా కలర్ మారిపోగానే చేంజ్ చేయాలి. ఇంకా ఆయిల్ వేసాక మిషన్ పెట్టేసి ఇంకా ఆన్ చేసి చూస్తున్నాము. ఇది ఆన్ చేసి కుట్టేంత వరకు కూడా మాకు టెన్షనే, అసలు వస్తుందా రాదా అనేసి. కానీ చాలా బాగా వచ్చింది, బాగానే పనిచేసింది. ఇప్పటి వరకు కూడా ఏమీ అయితే అవ్వలేదు. ఇలా వాటర్ వేసి క్లీన్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఈ మిషన్కి స్టెబిలైజర్ కంపల్సరీ పెట్టాలి. ఇంకా మిషన్ అయితే ఆన్ అయిపోయింది. ఫస్ట్ అయితే థ్రెడ్ ఎక్కిచ్చేస్తున్నాను. ముందు కుట్టు ఎలా వస్తుందో చూసుకోవాలి కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా థ్రెడ్ ఎక్కిచ్చేసి కుట్టాలని చెప్పేసి ఒక పాత క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ మిషన్ మీద కుట్టేంత వరకు కూడా టెన్షనే, అసలు అది ఎలా వస్తుందో ఏంటో అనేసి. ఇంకంతా పెట్టిన తర్వాత కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా కుట్టు అయితే బాగానే వచ్చింది. ఆయిల్ ఇప్పుడే మార్చినా సరే క్లాత్ మీద ఆయిల్ మరకలు అయితే ఏం రాలేదు. కుట్టు మాత్రం ఎప్పట్లాగే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకప్పుడు మాకు ప్రశాంతంగా ఉందన్నమాట, మిషన్ అయితే ఏం అవ్వలేదు, బాగానే ఉంది అనేసి. సో ఇదండి ఈరోజు మా వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.